అందరికీ నమస్కారం. ఇంతకుముందు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున అరెస్ట్ అయిన ద్వితీయ శ్రేణి నాయకులు పట్టాభి గారు గాని, మంత్రి నారాయణ గాని, అనేక మంది ప్రముఖులు అలా జైలుకు వెళ్లి ఇలా బయటకు వచ్చేసేవాళ్ళండి. కొంతమందికి అయితే అర్ధరాత్రులు కూడా బెయిల్ దొరికిన విషయం మనం చూసాం అనమాట. ఇప్పుడు వైసీపీ పార్టీ తరపున అరెస్ట్ అయిన నందిగాం గారి సురేష్ గారు గాని, వల్లభనేని వంశీ గారు గాని, పోసాని కృష్ణమురళి గారు గాని ఇలా పోయి అలా జైలు నుంచి ఎందుకు బయటికి రాలేదు? ఇక్కడే మనకు పాయింట్ అర్థమవుతుంది అనమాట. వైసీపీ పార్టీ పొలిటికల్ గా స్ట్రాంగ్ ఏమో కానీ లీగల్ గా తెలుగుదేశం పార్టీ ఏమో స్ట్రాంగ్, వైసీపీ పార్టీ చాలా వీక్ అని చాలా మంది మేధావులు హెచ్చరిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ లీగల్ గా పొలిటికల్ గా స్ట్రాంగ్ వీక్ అంటాం గానీ, లేదంటే ఈ రాజకీయ నాయకులు అరెస్ట్ డ్రామాని కానీ ప్రజలు ఏ విధంగా చూడాలంటారు? కామెంట్ చేయండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే గంజాయిపై ఉక్కుపాదం మోపింది, గంజాయి అంతరించిపోబోతుంది, గంజాయి పండించే రైతులకి చంద్రబాబు గారు అసెంబ్లీ సాక్షిగా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు అని చెప్పుకునే సాయంత్రానికే ఫ్యాన్సీ నెంబర్ల పైన, ఆర్మీ స్టిక్కర్ల పైన నూట యాభై కిలోల గంజాయి పట్టివేతని మనం ఏ విధంగా చూడాలి? చంద్రబాబు గారు ఉక్కుపాదంతో ఈ గంజాయిని అణిచివేస్తున్నారు, ఈ మాట నమ్మాలా? చంద్రబాబు గారు ఎంత చెప్పినా సరే ఈ గంజాయి రాయలు అస్సలు తగ్గేదేలే అంటున్నారు అన్న మాట నమ్మాలా? కానీ ఇంతకుముందు గంజాయి విచ్చలవిడితనం అయిపోయింది, గల్లీ గల్లీదా పాకింది, చిల్లర కూడా పాకింది అన్న టీడీపీ వాళ్ళు అబ్బే రెండు లక్షల కోట్ల పైన మేము పట్టివేశామంటే గంజాయిని అణిచివేస్తున్నాను వైసీపీ వాళ్ళు వీళ్ళు అంటానే ఉన్నారన్నమాట. ఎవరన్నా సరే ఈ గంజాయి రాయలు ఆగేదే లేదంటున్నారు కొంతమంది మేధావులు. ఈ గంజాయి పట్టివేతపై మీరే ఉంటారు, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న మీడియాతో మాట్లాడిన విజయసాయిరెడ్డి గారు జగన్ గారి చుట్టూ కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు కోటరీ కట్టుకున్నారు, విజయసాయిరెడ్డి గారి గురించి లేనిపోని జగన్ గారి చెప్పి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెంచారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు గెలవాలంటే జగన్ గారు ఆ కోటరీ దాటుకుని బయటికి రావాలి అని విజయసాయిరెడ్డి గారు అన్నారండోయ్. జగన్ గారి చుట్టూ కోటరీ అన్నమాట విజయసాయిరెడ్డి గారు ఎక్కువ టీడీపీ వాళ్ళు అనమాట. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు అంటున్నారంటే విజయసాయిరెడ్డి గారు లొంగిపోయారని కొంతమంది వైసీపీ శ్రేణులు అంటా ఉన్నారు. మరి మాక్సిమం పాపులేషన్ ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే ఇండైరెక్ట్ గా వాళ్ళు జగన్ గారి చుట్టూ కోటరీ ఉందని ఒప్పుకుంటున్నారు అని కొంతమంది మేధావులు అంటున్నారు అనమాట. మరి మీరే ఉంటారు, జగన్ గారి చుట్టూ కోటరీ ఉన్నట్ట లేనట్ట? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ మూలంగా ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులని లాగేసుకునేందుకు ముస్లిం కమ్యూనిటీకి అన్యాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకించే వాళ్ళ వాదనగా ఉంటే, ఈ వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ మూలంగా ఈ స్థలం వక్ఫ్ బోర్డు అంటే అక్కడ కలెక్టర్ జోక్యం తప్పనించి వేరే ఏ మార్పులు ఉండవని ఈ వక్ఫ్ బోర్డు బిల్లును సమర్థించే వాళ్ళ వాదనగా ఉందన్నమాట. ఎవరో వాదన వాళ్ళు బలంగా అనిపిస్తున్న వేళ ఒక పెద్ద మనిషి ఏమో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు వేల కోట్లు ఓవైసీ చేతిలో ఉన్నాయి అని అంటాడు. మరో ముస్లిం పెద్ద మనిషి ఏమో చంద్రబాబు గారికి ఈ వక్ఫ్ బోర్డు విషయంలో హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారన్నమాట. చూస్తా ఉంటే ఈ గొడవలు ఈ మధ్యలో ఆగేటట్లు లేవని కొంతమంది మేధావులు అంటున్నారండి. ఈ వక్ఫ్ బోర్డు గొడవల్ని మీరేమంటారు? మీరే విధంగా చూస్తారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.